Pushpa two తర్వాత అల్లు అర్జున్ క్రేజ్ మాత్రమే కాదు, దర్శకుడు sukumar క్రేజ్ కూడా నెక్స్ట్ లెవెల్ కి వెళ్ళింది. ఈ సినిమాను ఆయన డీల్ చేసిన విధానాన్ని ఆడియన్స్ ఫిదా అయిపోయారు. అంతా భారీ అంచనాలు క్రియేట్ చేసినప్పటికీ ఏ మాత్రం భయం లేకుండా సినిమాను విడుదల చేసి ఇండియన్ సినీ చరిత్రలోనే బిగ్గెస్ట్ హిట్ అయ్యేలా చేశాడు sukumar. ఆ విషయంలో ఆయనది మాస్టర్ మైండ్ అనే చెప్పాలి. రంగస్థలం నుంచి మేకింగ్ స్టైల్ మార్చిన sukumar ఆ తర్వాత నుంచి రా అండ్ రస్టిక్ సినిమాలు చేస్తూ బ్లాక్ బస్టర్ అందుకున్నాడు. దీంతో పుష్ప టూ లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత sukumar ఎవరితో సినిమా చేస్తాడు అనే క్యూరియాసిటీ అందరిలోనే నెలకొంది. ఇందులో భాగంగానే ఆయన తన నెక్స్ట్ సినిమాను mega power star ramcharan తో సినిమా చేసేందుకు ఫిక్స్ అయ్యాడు. ఈ ప్రాజెక్ట్ పై ఇప్పటికే అధికారిక ప్రకటన కూడా వచ్చేసింది. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉన్న ఈ సినిమాను కూడా భారీ ఎత్తున ప్లాన్ చేస్తున్నాడట sukumar. అందుకే ఈ సినిమా గురించి వినిపిస్తున్న చిన్న న్యూస్ అయినా క్షణాల్లో వైరల్ అవుతోంది. ఇందులో భాగంగానే ramcharan sukumar సినిమా గురించి ఒక న్యూస్ ఇండస్ట్రీ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. అదేంటంటే sukumar ఆయన సినిమాల్లో హీరోల విషయంలోనే కాదు, విలన్ల విషయంలోనూ కూడా చాలా జాగ్రత్తగా ఉంటాడు. వాళ్ళకి ఒక డిఫరెంట్ క్యారెక్టరైజేషన్ ను సెట్ చేస్తాడు. రంగస్థలంలో జగపతి బాబు, ప్రకాష్ రాజ్, పుష్ప సినిమాలో ఫహద్ ఫాజిల్ ఇలా చాలా ఇంపార్టెన్స్ ఉంటాయి. అందుకే ramcharan సినిమాలో కూడా ఒక కొత్త బాడీ లాంగ్వేజ్ ఉన్న నటుడిని ఫిక్స్ చేశాడట sukumar. ఆ నటుడు మరెవరో కాదు, యాంగ్రీ మ్యాన్ గా పేరు తెచ్చుకున్న రాజశేఖర్. అవును, ఈ సినిమాలో ramcharan కు ఆపోజిట్ గా రాజశేఖర్ అయితేనే పర్ఫెక్ట్ గా ఉంటాడని ఫిక్స్ అయిపోయాడట sukumar. ఆయన పాత్ర ఈ సినిమాలో చాలా కీలకం కానుందని టాక్ ని వినిపిస్తోంది. త్వరలోనే ఈ విషయంపై అధికారిక ప్రకటన రానుందని సమాచారం. పెద్ది సినిమా షూటింగ్ కంప్లీట్ అవగానే sukumar సినిమా సెట్స్ లో అడుగుపెట్టనున్నారు ramcharan. పెద్ది షూటింగ్ ఇప్పుడు చివరి దశలో ఉంది. జనవరి కల్లా షూట్ అంతా కంప్లీట్ అవుతోంది. ఆ తర్వాత వెంటనే పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ ను స్టార్ట్ చేసి ముందు అనౌన్స్ చేసిన రిలీజ్ డేట్ ను మార్చి ఇరవై ఏడునే సినిమాను రిలీజ్ చేసేందుకు బుచ్చిబాబు పక్కా ప్లాన్ తో ముందుకు వెళ్తున్నాడు.